ప్రతి అవతారమును కూడా రెండు కారణాలు ఉంటుండాలి.
For every incarnation there are two reasons.
ఒకటి భక్తుల యొక్క ప్రార్థన,
So only the first one, the prayer of devotees.
రెండవది దుర్మార్గుల యొక్క చేష్టలు.
Second one, the actions of the wicked people.
ఈ రెండింటి యొక్క ఏకత్వం కూడా అక్కడ చేరాలి.
These two factors must join.
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణము.
A small example.
ప్రహ్లాదుడు నిరంతరం కూడాను హరినామం చింతిస్తూ వచ్చాడు.
Prahlada continuously chanted the name of Hari.
హరిప్రీతి కలిగినటువంటి వాడు ప్రహ్లాదుడు.
Prahlada endeared himself to Hari.
అతని తండ్రి అయినటువంటి యొక్క హిరణ్యకశిపుడు హరిద్వేషి.
Father Hiranyakashipu hate, developed hatred towards Hari.
దుర్మార్గుని యొక్క ద్వేషము, సన్మార్గుని యొక్క భక్తి రెండింటి యొక్క చేరిక వలనే నరసింహుని అవతారం వచ్చింది.
The hatred of the wicked man and the love of a devotee have joined together, which is responsible for the incarnation of Narasimha.
మంచి చెడ్డలు రెండు కూడా అక్కడ ఏకం కావాలి.
Good and bad must be unified there.
కేవలం ప్రహ్లాదుడు ఒక్కడే ఓం నమో నారాయణ అంటే అతన్ని మాత్రమే రక్షిస్తూ వచ్చాడు.
If Prahlada alone chants the name, he alone would be protected.
అయితే అతన్ని రక్షించడానికి కారణం ఏమిటి?
What are the reasons for protection given?
అతనికి ఏ చిక్కుల్లో ఉంటుంటే రక్షించాడు.
Under what situation, problem?
తండ్రి పెట్టేటువంటి యొక్క బాధలను భరించుకోలేకున్నప్పుడు భగవంతుడు రక్షిస్తూ వచ్చాడు.
God protected Prahlada when he was put to suffering by father.
తండ్రి బాధలే ప్రహ్లాదునికి రక్షణగా మారిపోయింది.
It's only the trouble given by father that led him.
అతని యొక్క ద్వేషమే ఇతనికి భగవంతుని యొక్క సన్నిహిత సంబంధ బాంధవ్యం ఏర్పడింది.
It's only his hatred brought him the intimate relationship with God.
కనుక అవతారములకు కూడాను ఈ రకమైనటువంటి రెండు కారణాలు రావాలి.
For incarnation, these two factors should be there.
ఒకవైపున దుర్మార్గము,
Wickedness on one side.
మరొక వైపున దివ్య భక్తి.
The second, divine devotion.
ఈ రెండింటి యొక్క సంబంధం ఏర్పడినప్పుడే దైవత్వం సాక్షాత్కరిస్తుంటారు.
When there is a relationship between these two, there will be incarnation.
కనుక దైవత్వం అంటే దాంట్లో అనేక విధమైనటువంటి రహస్యాలు కూడి ఉంటాయి.
So in respect of divinity, there are many secrets.